ముందు నీకు పరలోకంలో అధికంగా ధనము చేకూర్చబడింది. అక్కడ దొంగలు పడరు, చిమటలు పట్టవు. హల్లెలూయా. నీ ధనం అక్కడ ఉంది. హల్లెలూయా. ఇక్కడ కాదు నీ ధనము. ఇక్కడుండే నాలుగు బిల్డింగులు చూసి, పది ఎకరాలు చూసి, లేకపోతే వాళ్ళకున్న నాలుగు కార్లు చూసి, వాటిని చూసి అది కాదు ఫలింపు. అదిగే ఫలింపు అనుకుంటే ఇంకా అందరూ కూడా ఎటు పడితే అప్పుడు అట్లా సంపాదించేస్తారు. ఇంక సంపాదన మీదనే ఉంటారు. అది కాదు దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నటువంటి మాట. మళ్ళీ చదువు అమ్మా మాటను ఒకసారి. హల్లెలూయా.
నాలో ఫలింపని ప్రతి తీగను
నాలో ఫలింపనటువంటి ప్రతి
ఆయన తీసి పారవేయును.
ఆ ప్రతి తీగ అన్నాడు అక్కడ. హల్లెలూయా. నాలో ఫలింపనటువంటి ఆ ప్రతి తీగను ఆయన
ప్రతి తీగను ఆయన ఫలి
తీసి పారవేయును.
తీసి పారవేయును.
ఫలించు ప్రతి తీగే
ఫలించేటువంటి ప్రతి తీగ మరెక్కువగా ఫలించవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివే.
మరి ఎక్కువగా ఫలింపవలెనని దానిలోని పనికిరాని తీగలను తీసివేసి.
ఏమంటే అక్కడ ఉన్నటువంటి ఫలించినటువంటి తీగలను ఎక్కువగా ఫలించడానికి పనికిరానటి తీసేస్తాడంట పక్కన. హల్లెలూయా. మనం